Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి తీపి వంటకమైన నూనె పోలేలు. అప్పటి కాలంలో పండగలకు కానీ శుభకార్యాలకు కానీ ఖచ్చితంగా ఈ నూనె పోలేలను చేసుకునేవారట. ఇంట్లో పండగలప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఈ నూనె పోలేలను ఖచ్చితంగా చేసేవారట. మరి అవి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి తురిమిన ఒక కప్పు బెల్లము, అరకప్పు నీళ్ళను పోసుకొని బెల్లాన్ని నీళ్ళలో కరిగించుకోవాలి. ఇక్కడ పాకం ఏం రావనవసరం లేదండి, జస్ట్ బెల్లం అనేది నీళ్ళలో కరిగి కొంచెం తిక్కుగా అవుతే సరిపోతుంది. బెల్లం కరిగేలోపు పక్కకు మరొక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, చిటికెడంత ఉప్పు వేసి కలిపేసుకోవాలి. ఈలోపు బెల్లం కూడా ఇలా కరిగి కొంచెం చిక్కగా అవుతుంది కదా, ఈ స్టేజ్లో అర టీ స్పూన్ యాలకుల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పూర్తిగా పాకంలో కలిసేలా కలిపేయండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత గోధుమ పిండిలో వేసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. పాకం కొంచెం వేడిగా ఉంటే ఇలా పిండితో కవర్ చేస్తూ ముద్దలా చేయండి, లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా సాఫ్ట్గా ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే బెల్లం నీళ్ళు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు సాఫ్ట్గా ప్రిపేర్ చేయండి. మనము చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేస్తామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా పిండిని నీట్ చేసుకుంటూ ఇలా ఒక పాలిథిన్ పేపర్ పైన నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న బిళ్ళలాగా వత్తుకోవాలి. మనం సేమ్ అరిసెలు ఎలా చేస్తామో ఆ మాదిరిగా చేసుకోండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయాలి. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి కొంచెం వేసిన తర్వాత అవి పొంగి పైకి తేలిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయండి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేయాలి. ఇవి ఆయిల్లోంచి తీసేటప్పుడు కొంచెం మెత్తగా కలర్ తక్కువగా అనిపిస్తుంది, కానీ కంప్లీట్గా చల్లారిన తర్వాత క్రిస్పీగా కలర్ అనేది డార్క్గా అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ట్రెడిషనల్ రెసిపీ అయిన నూనె పోలేలు రెడీ అయిపోయాయి. ఇవి అకేషన్స్ అప్పుడు తినడానికే కాదు, ఇంట్లో స్వీట్ తినాలనుకున్నప్పుడు, స్నాక్స్ తినాలనుకున్నప్పుడు బాగుంటుంది.
ముఖ్యంగా శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఇలా ఈజీగా చేసి పెట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన కరకరలాడే ఈ నూనె పోలేల రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.